Telangana రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ఆరు నెలలుగా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల వల్ల రియల్ ఎస్టేట్ రంగం కుదేలవుతుందా, ముందుకు పోతుందా అనే ఒక ప్రశ్న ఇవాళ మన ముందున్నది. ముఖ్యంగా మెట్రో రైలు, ఎయిర్పోర్ట్ మెట్రో రైలు రూట్ మార్చడం, ఫార్మాసిటీ రద్దు చేస్తామనడం, ఇట్లాంటి నిర్ణయాలతో పాటు ఇటీవల రిజిస్ట్రేషన్ స్టాంపు రేటు పెంచకుండా భూముల విలువను పెంచుతామని ఈ మధ్య ప్రభుత్వం ప్రతిపాదిస్తున్నది. ఈ ప్రతిపాదనలో ముఖ్యంగా నష్టమా లాభమా అని ఆలోచన చేసుకుంటే, రియల్ ఎస్టేట్ రంగం బాగా వృద్ధి చెందాలి, ముఖ్యంగా వైట్ మనీ బాగా రియల్ ఎస్టేట్ రంగంలో రావాలి అనుకున్నప్పుడు విలువల పెంపు సమంజసమైంది. కానీ విలువల పెంపును శాస్త్రీయంగా నిర్ధారించాల్సిన అవసరం ఉన్నది. ఉదాహరణకు గతంలో విలువల పెంపుపై ఆయా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేసేవాళ్ళు. అంటే ఏ స్థలంలో ఏ సర్వే నెంబర్లో ఎక్కువ ధర పలుకుతుంది అని. అంటే ఓవరాల్గా మొత్తం అంతా కాకుండా రోడ్ సైడ్ ఉన్న దానికి ఒక రకంగా ఉంటుంది, లోపల సైడ్ ఒక రకంగా ఉంటుంది. ఆ రకంగా దాన్ని నిర్ధారించడానికి అనేక పద్ధతులు అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులతో చర్చించి ఆయా ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ స్టాంపుడ్ విలువ పెంచకుండానే భూముల విలువ పెంచడం అనేది ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈ మధ్యన ఈ స్థానిక ప్రభుత్వాల ప్రతినిధుల సమావేశం నిర్వహించకుండానే ప్రభుత్వం ఏకమొత్తంగా ఒక జీవో జారీ చేసి ఆయా సర్వే నెంబర్ల విలువను ఒక అమాంతంగా పెంచేస్తుంది. దాంతో ఏమవుతుందంటే రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి ఒక రకంగా, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, కొనుక్కునే వాళ్ళకి కూడా, తాగేవాడు కడతాడు తానా పన్ను అన్నట్టు ఎవరికైనా చివరికి ఎవరి ఎవరి మీద పడితే భారం అంతా కొని కొనుగోలు చేసేవాడి మీదనే కదా. స్టాంప్ డ్యూటీ భరించేది కొనుగోలు చేసేవాడు. కనుక రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకు నష్టం ఎప్పుడు వస్తుందంటే కొనేవాళ్ళు తక్కువైనప్పుడు, అంటే విలువలు పెంచడం వల్ల కొనేవాళ్ళు తక్కువైనప్పుడు. కానీ ఓవరాల్గా భరించాల్సింది కొనుక్కునేవాడే. ఈ రకంగా చూస్తే విలువల పెంపుకు ఓ రకంగా చెప్పాలంటే మంచి మార్గదర్శకాలు చేసి స్టాంప్ డ్యూటీని తగ్గించి, ఇప్పుడు ఇప్పుడున్న దాదాపు గ్రామ పట్టణాల్లో అయితే ఏడున్నర శాతం ఉంది అంతే, ఐదు శాతం రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ, రెండు శాతం స్టాంప్ ఫీజు, అట్లాగే వార శాతం ఏమో మనకు ట్రాన్స్ఫర్ డ్యూటీ, ఇవన్నీ కలిస్తే ఏడున్నర ఎనిమిదిన్నర శాతం అవుతుంది. పట్టణాల్లో అయితే ఎనిమిదిన్నర శాతం అవుతుంది. దీన్ని ఏం చేయాలంటే స్టాంప్ డ్యూటీని రెండు శాతం తగ్గించి విలువలను పెంచాలి. భూముల వాస్తవ విలువలు ఒరిజినల్గా రిజిస్ట్రేషన్ల రంగంలో ఉంటున్న దాన్ని బట్టి చూస్తే బుక్ వాల్యూ అంటాం కదా, అది చాలా తక్కువ ఉంది. ఉదాహరణకు లక్ష రూపాయలు నగరంలో లక్ష రూపాయల గజం ఉన్న చోట పదివేలకు కూడా రిజిస్ట్రేషన్ జరగడం లేదు. అంటే తొంభై వేల రూపాయలు బ్లాక్ మనీ చెల్లించాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఉండాలంటే ఈ తొంభై వేల రూపాయలు బ్లాక్ మనీ చెల్లించకుండా మధ్య మార్గం లక్ష రూపాయలు ఉన్న చోట కనీసం యాభై వేలైనా నిజమైన మార్కెట్ వాల్యూ ఏదైతే దాన్ని అనుసరించి బుక్ వాల్యూ పెంచితే అప్పుడు రెండు శాతం స్టాంప్ డ్యూటీ తగ్గించినా కూడా ప్రభుత్వానికి ఆదాయం పడిపోదు. ఇవాళ ప్రభుత్వాలకు మూడు నాలుగు రకాల ఆదాయాలే పెద్దవి. ఒకటి మద్యం మీద, రెండోది రిజిస్ట్రేషన్ల మీద ప్రధాన ఆదాయం. ఇవి చూసుకుంటే ఈ రెండు పెద్ద పెద్ద ఎత్తున ఆదాయాన్ని సమకూరుస్తున్న ఆదాయ మార్గాలుగా పరిగణిస్తున్నారు. మద్యం ఒకటి, రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ ఒకటి. కనుక దీన్ని సరిగ్గా వినియోగించుకుంటే గతంలో J N N U R M Jawaharlal Nehru urban renovation mission ఏదైతే ఉందో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరు రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీలు అంతకుముందు పదమూడు శాతం ఉండే అప్పుడు దాన్ని వీలైనంత వరకు ఐదు శాతాన్ని లోపు తగ్గిస్తే మీకు భూములలో అంటే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఈ బ్లాక్ మనీ ఉండదు అని అప్పుడు వాళ్ళు పేర్కొన్నారు. దానికి తగ్గట్టు మహారాష్ట్ర ప్రభుత్వం దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ క్రితమే దాన్ని తగ్గించింది. దానివల్ల ఏమైందంటే అక్కడ మొదట్లో ఆదాయం పడిపోయింది. కానీ ఎప్పుడైతే సాదా బైనామాలు రాసుకుని సాదా కాయిదాలు రాసుకునే వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ తక్కువ కానీ ఆటోమేటిక్గా పక్కా రిజిస్ట్రేషన్ చేసుకుందాం అనే భావనకు రావడం వల్ల ఒక వన్ ఇయర్లోనే దానికి రెండింతల ఆదాయం పెరిగింది. ఒక మొదటి ఆరు నెలలు పడిపోయింది. ఇప్పటికి కూడా ప్రభుత్వాలు ఆలోచించాల్సింది ఏంటంటే మొత్తం భూమి విలువలకు మార్కెట్ వాల్యూకి చాలా తేడా ఉంది. బుక్ వాల్యూకు ఒరిజినల్ మార్కెట్ వాల్యూకు దాన్ని పెంచాల్సిందే అంటున్నాను. రెండోది ఏంటంటే మంచి విద్యా సంస్థలు, మంచి ఆసుపత్రులు, అంటే విద్య, ఆరోగ్యం, మౌలిక వసతులు ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో అక్కడ రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం ఆటోమేటిక్గా పెరుగుతుంది. కనుక రోడ్లు, మనకు మనకు మౌలిక వసతులు పెంపు, దాంతోపాటు విద్య ఆరోగ్యాల కల్పన, దానికి ఇన్స్టిట్యూషన్స్ రావడము, ముఖ్యంగా రవాణాకు దగ్గరగా బస్ స్టాండ్లు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, లేకపోతే విమానాశ్రయాలు కానీ ఇవన్నీ కూడా పనికొస్తాయి. మౌలిక వసతులు ఇవన్నీ రోడ్ ఫస్ట్ రోడ్డు అక్కడి నుంచి మొదలవుతాయి. ఇవన్నీ పనికొచ్చినప్పుడు ఇవి ఎక్కడైతే బాగుంటాయో అక్కడ రియల్ ఎస్టేట్ రంగం బాగుంటుంది. ముఖ్యంగా జనావాసాలు అక్కడ వస్తాయి. అందుకని చూడండి, మీకు కొన్ని దేశాల్లో మనకు విద్య మన ఏవైతే మనకు కార్పొరేట్ విద్య కానీ ఏవైనా సరే వాళ్ళకు నైబర్హుడ్ స్కూల్స్ అంటాం. నైబర్హుడ్ స్కూల్స్ ఉన్న చోట, మంచి స్కూల్ ఉన్న చోట అక్కడ కాలనీస్ బాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెంది ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా అక్కడ పెరిగిన సందర్భం చూసినాం. మంచి ఆసుపత్రులు ఉన్న చోట అక్కడ కూడా చుట్టుపక్కల కాలనీలు మంచిగా ఉన్న సందర్భం చూసాం. మంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా. అందుకని నేనేమంటున్నానంటే ఇవాళ ప్రభుత్వం తీసుకునే చర్యల్లో శాస్త్రీయంగా ఆలోచించి భూములు వెలవడం పెంచడం తప్పు లేదు. ముఖ్యంగా నల్లధనం నివారించడానికి ఇది మంచి మార్గంగా పనికొస్తుంది, నెంబర్ వన్. రెండోది ఏమైందంటే మీకు ఎప్పుడైతే ఈ connectivity, road connectivity, rail connectivity, మన ఎయిర్ కనెక్టివిటీ ఎక్కువ పెంచే క్రమంలో కూడా మౌలిక వసతులు కల్పిస్తే అప్పుడు ఆటోమేటిక్గా మిగతా ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పెంచడం, వీటి వల్ల మనకు రియల్ ఎస్టేట్ రంగం కూడా బాగుంటుంది. ఇవాళ ఆ దిశగా ప్రభుత్వాలు పనిచేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా హైదరాబాద్ విశ్వనగరంగా మారుతున్నది. ఇవాళ హైదరాబాద్ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ ఒక వరం అయితే రీజనల్ రింగ్ రోడ్ మరొక వరం. ఇంకొక దశాబ్దం తర్వాత రీజనల్ రింగ్ రోడ్డు మనం అనుభవించగలుగుతాం. మ్యాక్సిమం ఎంత ఎంత వీలైనా తొందర చేసినా ఐదారు ఐదారేళ్లలో పూర్తి కాదు కనుక వచ్చే దశాబ్దంలో రెండు వేల ఇరవై నాలుగు అంటే ముప్పై నాలుగు వరకు మనం రీజనల్ రింగ్ రోడ్డు కూడా మనం అనుభవించగలుగుతాం. ఈ రకంగా చూసుకుంటే మొత్తం మీద ఈ రియల్ ఎస్టేట్ రంగంలో మంచి మార్పులు రావాలంటే ప్రభుత్వ నిర్ణయాల మీదనే ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వ నిర్ణయం ఈ రెండు మూడు నిర్ణయాలు మంచివి చేయాల్సిందే. మెట్రో రైల్ కనెక్టివిటీ పెంచడం, ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ గతంలో మనకు రైల్ కనెక్టివిటీ పెంచుతామన్నారు, అది చేయాల్సింది. సబర్బన్ బస్ బస్ సర్వీసులను కూడా ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ బస్సు ఎందుకు చేయొద్దు? ఉదాహరణకు మూడు వందల నెంబర్ బస్సు ఉప్పల్ టు ఉప్పల్ మొత్తం ఇన్నర్ రింగ్ రోడ్ చుట్టూ తిరుగుతున్నాయి. అట్లానే ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా ఎక్కడ ఎక్కినా సరే మళ్ళీ చుట్టూ తిరిగి అక్కడికి వచ్చే రకంగా ఔటర్ రింగ్ రోడ్లో ముఖ్యంగా సబర్బన్ బస్ సర్వీస్ పెంచడం, దానికి అవసరమైన మనకు సర్వీస్ రోడ్లను అభివృద్ధి చెందడం చేయడం, వీటితో పాటు రైల్ కనెక్టివిటీ కోసం కూడా ఔటర్ రింగ్ రోడ్లో మనకు స్థలం కేటాయించబడ్డది. కనుక రైల్ కనెక్టివిటీ కూడా ఒక సింగిల్ లైన్ కాకుండా అటుపక్క ఇటుపక్క రెండు లైన్లు వేస్తే ఆటోమేటిక్గా ఒక పదేళ్ల ప్లాన్ కావచ్చు. ఎప్పుడైనా భవిష్యత్ తరాలను ఉద్దేశించి భవిష్యత్ అభివృద్ధి దృష్టి ఉంచుకు ఉద్దేశించే చేయాల్సిన అవసరం ఉంటుంది. కనుక ఇవి చేస్తే మనకు ముఖ్యంగా తెలంగాణకు ఒక మణిహారంగా ఔటర్ రింగ్ రోడ్, తర్వాత మరొక మణిహారంగా మనకు రీజనల్ రింగ్ రోడ్ పనికి వస్తాయని నేను అనుకుంటున్నాను.